ఎప్పుడైతే ఇజ్రాయేలీలు తమ పాపములను ఒప్పుకుని ఉన్నారో వారు ఫిలిష్తీయుల మీద జయాన్ని చూచినట్లుగా ఆ భాగములో మనం చూస్తూ ఉంటాం. ఈ అధ్యాయంలోనే మరొక మాట ఉన్నది. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇజ్రాయేలీల చేత ఓడిపోయిరి. ఓటమి పాలులో నడుస్తున్నటువంటి, ఓటమి పరిస్థితుల్లో నడుస్తున్నటువంటి ఇజ్రాయేలీలు ఎప్పుడైతే దేవుని ఆశ్రయించి తమ పాపములను ఒప్పుకున్నారో వారి చేతిలో ఫిలిస్తీన్లందరూ కూడా ఓటమి పాలైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది నీ జీవితంలో ఎక్కడో దిక్కున ఓడిపోతా ఉన్నావు కాదు, నీ జీవితంలో ఎక్కడో దిక్కున ఓటమి పాలైపోతా ఉన్నావు కాదు, దేవుడు నిన్ను జయ ఉత్సాహంతో ఊరేగించాలని ఆశపడుతున్నాడు. అయితే దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆ పాపాన్ని విడిచిరా, నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి ఆయన ఆత్మచేత నింపబడినప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని నువ్వు చూస్తావు. అటువంటి కృప అనుభవాన్ని దేవుడు నీ జీవితంలో అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మీ మహోన్నతమైన నామాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నానయ్యా. ఇజ్రాయేలుల జీవితాల్లో పాపము వారిని ఓటము పాలయ్యేటట్లుగా చేసిందయ్యా. ఎప్పుడైతే వారి తప్పును తెలుసుకుని వారి పాపమును బట్టి పశ్చాత్తాపపడి నీళ్లు కుమ్మరించినట్లుగా వాళ్ళ హృదయాలను మీ సన్నిధిలో కుమ్మరించి పశ్చాత్తాపపడ్డారో ఫిలిష్తీయుల నుండి ప్రభువా వారిని మీరు రక్షించారు తండ్రి. ఫిలిష్తీయులందరూ వారి చేతిలో ఓటమి పాలయ్యేటట్లుగా మీ కృపను అనుగ్రహించారయ్యా. అందును బట్టి మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ సందేశాన్ని వింటున్నటువంటి నీ బిడ్డల జీవితాల్లో కూడా ధైర్యాన్ని ఇవ్వండి ప్రభువా. వారి జీవితాలను కూడా జయకరమైనటువంటి పరిస్థితులలోనికి మీరు నడిపించమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.